టాలీవుడ్ ఆడియన్స్కు శరణ్య ప్రదీప్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తెలుగు సినీ ఇండస్ట్రీలో మంచి గుర్తింపు తెచ్చుకుంది ఈ భామ. సైడ్ క్యారెక్టర్స్కు బెస్ట్ చాయిస్గా క్రేజ్ తెచ్చుకుంది ఈ తెలంగాణ అమ్మాయి. అయితే కెరీర్ స్టార్టింగ్లో ఓ న్యూస్ ఛానల్లో యాంకర్గా వర్క్ చేసింది. తెలంగాణ యాసలో శరణ్య వార్తలు చదివే విధానం శేఖర్ కమ్ములకి చాలా నచ్చింది. దాంతో ఫిదా సినిమాలో హీరోయిన్కు అక్క పాత్ర ఆఫర్ చేశారు. మొదటి సినిమాలోనే చాలా చక్కగా నటించి మంచి పేరు తెచ్చుకుంది. ఫిదా మూవీలో శరణ్య యాక్టింగ్కు టాలీవుడ్ ఆడియన్స్ ఫిదా అయిపోయారు. దీంతో శరణ్యను వెతుక్కుంటూ మరిన్ని సినిమాలు అవకాశాలు వచ్చాయి. దొరసాని, శైలజారెడ్డి అల్లుడు, జాను వంటి సినిమాల్లో కీ రోల్స్ చేసి ఆడియన్స్ను మెప్పించింది. వీటితో పాటు గాలివాన వంటి కొన్ని వెబ్ సిరీస్లోనూ నటించి మెప్పించింది శరణ్య. ఇక రీసెంట్గా వచ్చిన అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమాతో తన సత్తా ఏంటో నిరూపించుకుంది శరణ్య. అక్క, ఫ్రెండ్, చెల్లి లాంటి సైడ్ క్యారెక్టర్స్ కాదు, పవర్ఫుల్ పాత్రలోనూ మెప్పించగలనని ప్రూవ్ చేసుకుంది. అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమాలో హీరో సుహాస్ అక్క పద్మ క్యారెక్టర్లో అదరగొట్టింది శరణ్య. నిజం చెప్పాలంటే ఈ సినిమాలో నటించిన హీరో హీరోయిన్ల కంటే తన నటనతో అందరికీ గట్టిగా ఇచ్చిపడేసింది శరణ్య. థియేటర్ల నుంచి బయటకు వచ్చిన వారందరూ శరణ్య పోషించిన పద్మ క్యారెక్టర్ గురించి మాట్లాడుకుంటున్నారు. పద్మ లాంటి సరైన పాత్ర తనకు పడితే రిజల్ట్ ఎలా ఉంటుందో అని తన యాక్టింగ్ టాలెంట్ గురించి చెప్పకనే చెప్పింది శరణ్య. మరోవైపు అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ మూవీ కోసం డేరింగ్ స్టెప్ కూడా తీసుకుందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు కొంచెం కూడా ఎక్స్పోజ్ చేయని శరణ్య మొదటిసారి నగ్నంగా నటించి ఆశ్చర్యపరిచింది. ఈ సినిమాలో పద్మ పాత్రకు చాలా ప్రాధాన్యత ఉండడంతో పాటు సినిమాకు అతి కీలకమైన సన్నివేశాల్లో న్యూడ్గా నటించి అందరికీ షాక్ ఇచ్చింది. పోలీస్ స్టేషన్లో వచ్చే శరణ్య న్యూడ్ సీన్ చూసి ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారంట ఆడియన్స్. ప్రస్తుతం శరణ్య ప్రదీప్ చేసిన ఈ న్యూడ్ సీన్ టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. అయితే పద్మ క్యారెక్టర్ లాంటి డెప్త్ ఉన్న క్యారెక్టర్స్ వస్తే బోల్డ్గా నటించడానికి రెడీ అని అంటుంది శరణ్య. అయితే తను ఇలాంటి బోల్డ్ స్టెప్ తీసుకోవడానికి మాత్రం తన భర్త ప్రదీప్ ప్రధాన కారణమని అంటుంది. తన ఎంకరేజ్మెంట్ వల్లే ఆ న్యూడ్ చేశానని అంటుంది. అంబాజీపేట పద్మిని టాలీవుడ్ ఆడియన్స్ ఈ రేంజ్లో ఆదరించడం చాలా సంతోషంగా ఉందని చెబుతుంది ఈ డేరింగ్ లేడీ. ఏది ఏమైనా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ హిట్తో తను పడిన కష్టానికి పదింతల ఫలితం దక్కిందని శరణ్య హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ మూవీ హిట్తో టాలీవుడ్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా శరణ్య మరింత బిజీగా మారే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి.